రాయా.
అదే ఇల్లు వర్షం వస్తే ఇల్లు కొంచెం నీళ్ళు
ఏం లేదు సార్.
ఊరొస్తా ఉందమ్మా.
నీరు సార్.
ఇల్లు ఒకటి చెప్పేసి.
ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి. పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి, వాళ్ళకు. అప్పుడు 50,000 ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి ఎంత అయితే అంత ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా ఇచ్చేసేయండి. Thank you అమ్మా. ఓకే అమ్మా, గుడ్. కలెక్టర్ ఇతనికి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించేసేయండి.
ఇచ్చేస్తాను సార్.
అది ఇప్పించేసి ఇల్లు రిపేర్ చేపించి పెట్టేసేయండి.
ఇది వన్ మంత్లో కంప్లీట్ చేస్తాను సార్.
ఈ రెండు చేసేయండి.
ఇది వచ్చేసి next day or next day చేస్తాను సార్.
యా.
అండ్ ఇది మాత్రం వన్ మంత్లో చేస్తాను.
యా, ఓకే, మంచిదే.
సరే సార్, మరి ఏదైనా మీరే చూడాలి మాకు.
ఏమన్నా
వచ్చినందుకు మా సంతోషం సార్, మాకు మా కొడుకు.
ఎలక్ట్రికల్ ఆటో ఇస్తారు, ఇల్లు కూడా రిపేర్ చేపిస్తారు.
సరే సార్. సరే సార్.
అవన్నీ జాగ్రత్త చూసుకోండి.
సరే.
సరే సార్, నమస్తే సార్.
ఓకే అమ్మా, thank you.